ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అంతర్జాతీయంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా అవకాశాలను అందిపుచ్చుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలకమైన తొలి అడుగు వేసింది. ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ సంస్థ మధ్య కీలక ఒప్పందం జరిగింది. రాష్ట్ర IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో Google Maps India general manager Lalitharamani, A P real time governance శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ నడుమ సచివాలయంలో అవగాహన ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం అంతర్జాతీయంగా ఏఐ రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలు, కళాశాలల్లో గూగుల్ సంస్థ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలని నిర్వహిస్తుంది. ఎంఓయూ సందర్భంగా అమరావతి సెక్రటరియట్ లో జరిగిన ఈ కార్యక్రమంలో A D B C E O Saikanth Varma, R T G S C E O Dinesh Kumar, ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి కార్తికేయ మిశ్రా, ఏపీ ప్రభుత్వ ఇన్వెస్ట్మెంట్స్ విభాగం ఉన్నతాధికారి యువరాజ్ పాల్గొన్నారు. కౌన్సిలింగ్ కోటాలో ఉచితంగా సీటు పొందిన విద్యార్థుల్ని ఫీజుల కోసం వేధిస్తున్న ఇంజనీరింగ్ కళాశాలలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఉన్నత విద్యామండలి కార్యాలయంలో చైర్మన్ ఆచార్య కె రామమోహన్ రావుకి వైఎస్ఆర్ విద్యార్థి సంఘం నాయకులు గురువారం వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విద్యార్థి సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మాట్లాడారు. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలల యజమాన్యులు కౌన్సిలింగ్ కోటాలో బీటెక్ కోర్సులో చేరిన విద్యార్థుల్ని ఫీజులు చెల్లించాలని తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నారని తెలియజేశారు. కౌన్సిలింగ్ కోటాలో సీటు పొందిన విద్యార్థుల వద్ద నుంచి ఫీజులు వసూలు చేయడం ప్రభుత్వ నిబంధనల్ని బేఖాతరు చేయటమేనని ఈ సందర్భంగా అన్నారు. యాజమాన్యులు అడ్డగోలుగా ఫీజుల కోసం ఒత్తిడి చేస్తున్నా కూడా ప్రభుత్వం చోద్యం చూస్తుందని మండిపడ్డారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ ఏమాత్రం స్పందించడం లేదని దుయ్యబట్టారు. వినతి పత్రం అందించిన వారిలో వైఎస్ఆర్ విద్యార్థి సంఘం నాయకులు కె శివారెడ్డి, I Srinivas, Pratap, Purushottam ఉన్నారు.
రవిచంద్ర పిహెచ్డి ముందు రిప్రజెంటేషన్ ఇస్తాము. దా శ్రీనివాస్, ఇటు తమ్ముడు. శివ.
ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం సార్, కౌన్సిలింగ్లో సీట్ వచ్చినా కానీ పిల్లల దగ్గర ఫీజులు ఫీజు పే చేయండి అని ఒత్తిడి చేస్తున్నారు, Course fee.
ఓకే. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే మీరు మొత్తంగా ఇప్పుడు ఉదాహరణకు అమృత్ సాయి కాలేజీ ఉంది సార్, అమృత్ సాయి ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు ఎనభై నాలుగు వేలు ఫీజు మీరు పే చేయాలని పిల్లల్ని మ్యాండేట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మీరు మొత్తం
రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యాల దాష్టీకాలు పెచ్చి మీరిపోతా ఉన్నాయి. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కానీ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారి చోద్యం చూస్తా ఉన్నారు. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో కౌన్సిలింగ్ లో సీటు పొందిన ఇంజనీరింగ్ కళాశాల ఇంజనీరింగ్ కళాశాలలో చేరిన విద్యార్థులు కాలేజీ యాజమాన్యాలు మీకు కౌన్సిలింగ్ లో సీటు పొందినా గానీ మీరు కాలేజీ ఫీజు మొత్తం చెల్లించాలని విద్యార్థులు తీవ్రంగా హింసిస్తా ఉన్నారు. ముఖ్యంగా మీరు మొత్తం చెల్లించకపోయినా కనీసం సగమైన చెల్లించాలని విద్యార్థులు తీవ్రంగా ఒత్తిడి చేస్తా ఉన్నారు. విద్యార్థులు ఫీజు చెల్లించకపోతే ఎప్పటిలోగా ఫీజు చెల్లిస్తారో తల్లిదండ్రులను పిలిచి అండర్టేక్ లెటర్లు తీసుకుంటున్న దుస్థితి ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాలల్లో నెలకొని ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంజనీరింగ్ విద్యార్థులు ఒక్క విద్యార్థి అయినా ఫీజు చెల్లించకుండా బయటకు ఫీజు చెల్లించాలని ఏ యాజమాన్యాలు ఒత్తిడి చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఫీజు ఏ నెల ఎప్పుడు ఏ క్వార్టర్ ఫీజు ఇవ్వాలో ముందే తేదీలు ప్రణాళికాబద్ధంగా నిర్ణయించి ఫీజులు విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లోకి అందించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఆరు నెలల్లోనే ఫీజులు కట్టాలని యాజమాన్యాలు విద్యార్థులు ఒత్తిడి చేస్తా ఉన్నారు. కౌన్సిలింగ్ లో సీటు వస్తే విద్యార్థులు ఎలా ఫీజు చెల్లిస్తారు? మీకు ప్రభుత్వమే కాలేజీ యాజమాన్యాలకు తల్లిదండ్రుల ఖాతాలోకి ఫీజు చెల్లిస్తుంది కదా, అటువంటప్పుడు విద్యార్థుల దగ్గర నుంచి ఫీజులు వసూలు చేయడం అంటేనే ప్రభుత్వ నిబంధనలు మీరు పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా ఉన్నత విద్యా మండలి కార్యాలయం ఈ రోజు కాలేజీ యాజమాన్యాలపైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కౌన్సిలింగ్ లో సీటు పొందిన విద్యార్థుల దగ్గర నుంచి కాలేజీ యాజమాన్యాలు ఫీజులు వసూలు చేయడం అంటే అంతకంటే దుర్మార్గం, దౌర్జ దారుణం ఇంకేమీ లేదు. కాలేజీ యాజమాన్యాల పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి, వాటి గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు స్పందించాలి, ఒక ప్రకటన ఇవ్వాలి. ఇప్పటికే జిల్లా కలెక్టర్ల దృష్టికి అనేక సార్లు తీసుకెళ్లాం, యాప్సీ చైర్మన్ దృష్టికి తీసుకెళ్లాం, ఎవరు పట్టించుకోవడం లేదు. కాలేజీ యాజమాన్యాలు చాలా దారుణంగా విద్యార్థుల వద్ద నుంచి ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు, చాలా దౌర్జన్యంగా. మొన్న గుడివాడలో అలాగే చేశారు, ఈరోజు విజయవాడలో అమృత సాయి లాంటి ఇంజనీరింగ్
అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దుంగలని స్వాధీనం చేసుకున్నట్లు Mangalagiri rural S I C H Venkat తెలిపారు. మంగళగిరి మండలం కాజా గ్రామ టోల్గేట్ వద్ద అక్రమ రవాణా జరుగుతుందని రాబడిన పక్కా సమాచారంతో Mangalagiri rural C I Y Srinivasarao, S I Chirumamilla Venkat వారి సిబ్బంది కలిసి వాహనాల తనిఖీలో భాగంగా టోల్ ప్లాజా పక్కన ఆగి ఉన్న లారీని పరిశీలించగా సినీ పక్కిని తలదన్నేల లారీలో నలభై తొమ్మిది ఎర్రచందనం దుంగలు A four size paper bundles మధ్య కనిపించకుండా దాచి అక్రమ రవాణా చేస్తున్నట్లు గుర్తించిన rural S I C H Venkat lorry driver పారిపోవడంతో లారీని మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్ కి తరలించారు. దర్యాప్తు చేపట్టారు. రెవెన్యూ అధికారుల సమక్షంలో పరిశీలించి కేసును దర్యాప్తు చేసి దీని వెనుక ఉన్న ఇతర అక్రమ రవాణాదారుల గురించి విచారణలో తెలియాల్సి ఉందని ఆయన తెలిపారు.
ఎందుకు లేవండి, ఆరు అడుగులు కూడా ఉన్నాయి. ఆరు, ఐదు, ఏడు.
ఫోటోతో లాగు మేము ఉన్నది. ఓయ్.
కొంచెం దిగండి బ్రదర్, కొంచెం దిగితే కాళ్ళు పడుతున్నాయి.
ఆ.
అది ఇటు వచ్చేయండి,
మీరు రండి.
ఇటు వచ్చేయండి. ఓకే, కొంచెం లైట్ లేండి, బాగుంటుంది.
పదిహేను కేజీల
పదిహేను కేజీలు.
పదిహేను నూట తొంభై.
నూట తొంభై పదిహేను కేజీలు.
ఆగు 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 ఆగు. పదిహేను నూట తొంభై చేసావు బాయ్.
ఒకటి అద్దం చెప్తా. వాళ్ళేది విఆర్ విఆర్ఎల్.
దీనికి నెంబర్, దీనికి మార్క్ మార్కర్ నెంబర్ వేసి
సార్ కొంచెం ముందుకు రమ్మని సార్. సార్
ఎవరికి రండి, మనం అందరం. ఓకేనా?
ఈరోజు ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు మా గుంటూరు జిల్లా ఎస్పీ గారు మరియు మంగళగిరి డిఎస్పీ గారు ఇచ్చిన సమాచారం మేరకు మా మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ షాపు ఆ, సారథ్యంలో ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు కాజా టోల్ గేట్ వద్ద వెహికల్ చెకింగ్ లో భాగంగా ఏదైతే మనకి రాబడిన సమాచారం మేరకు అక్కడ వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా అక్కడ ఒక వాహనము అనుమానాస్పదంగా దాన్ని చెక్ చేయటం జరిగింది. ఆ టైంలో ఆ వాహనంలో మొత్తం కూడా ఆ పేపర్ బండిల్స్ ఏదైతే A four size paper bundles మొత్తం లోడ్ చేయబడి ఉన్నాయి. దాంట్లో మధ్య భాగంలో ఆ కం పైన మొత్తము కూడా ఈ పేపర్ బండిల్స్ వేసి మధ్యలో కొన్ని లాగ్స్ రెడ్ శాండిల్ లాగ్స్ దాంట్లో లోడ్ చేయబడి ఉన్నవి. అవన్నీ కూడా రెడ్ శాండిల్ గా మేము గుర్తించి వాటిని తర్వాత తరలించి అక్కడ క్రమంలో మన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాటిని కూడా కౌంట్ చేయటం కానీ, వాటి వెయిట్లు కానీ, వాటి యొక్క లెంగ్త్లు కానీ ఇవన్నీ కూడా మన మీడియేటర్ సమక్షంలో అవన్నీ చేస్తూ జరుగుతూ ఉంది. ఇంకా దాంట్లో ప్రాసెస్ లో ఉంది, ఇక కంప్లీట్ కాలేదు. కానీ ఈ సమాచారము మనం అక్కడ వెహికల్ చెకింగ్ లో భాగంగా చెక్ చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ముద్దాయి అక్కడ మనకు కొంచెం అబ్స్టాండింగ్ కావటం జరిగింది, వెహికల్ ని వదిలేసి. తర్వాత.
దుగ్గిరాల మండల గ్రామాల్లో అధికారులు, నాయకులు గురువారం గ్రామ సభలు నిర్వహించారు. మండలంలోని తుమ్మపూడి, చిలువూరు, కేఆర్ కొండూరు, పెనుమూలి గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి న్యూ హౌసింగ్ కాలనీలు సందర్శించి లబ్ధిదారులతో మాట్లాడారు. అదేవిధంగా గ్రామాల్లో మంజూరైన సీసీ రోడ్లకి టెంకాయలు కొట్టి శంకుస్థాపన జరిపారు. ఈ కార్యక్రమంలో డిపిఓ మండల ప్రత్యేక అధికారి B Saibabu, M P D O A Srinivasarao, incharge M P P Sheikh Jabeen, మండల టీడీపీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, ఈఓపీఆర్డీ జవహర్లాల్ నెహ్రూ తదితరులు పాల్గొన్నారు.
నుంచి
ఆప్షన్ అది ఆప్షన్ వన్లో ఉన్నదా మెజారిటీ ఆఫ్ the people.
మీకు అందుకని మీకు ఫైనాన్షియల్గా కొంచెం బేస్మెంట్ లెవెల్ అవ్వగానే ఫిఫ్టీ డేస్ మ్యాన్ డేస్ మీకు కొట్టడం, అంటే రన్నింగ్లో వీళ్ళు మీకు బేస్మెంట్ లెవెల్ అయింది కాబట్టి ఈ రోజుల మ్యాన్ డేస్ అనేది కొట్టడం మీకు మీ దగ్గర ఉన్న జాబ్ కార్డ్స్ ఇస్తే తొందరగా మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మళ్ళీ రావు పేర్లు.
మండలంకి మండల స్పెషల్ ఆఫీసర్ కూడా ముఖ్యంగా ఈరోజు ఇక్కడ గ్రామ సభ అనేది కండక్ట్ చేయడం కారణం ఏంటంటే, తుమ్మమూడి గ్రామంలో హౌసింగ్ సంబంధించి రెండు లేఅవుట్స్ ఉన్నాయి. సుమారుగా అక్కడ ఇరవై తొమ్మిది మంది ఇంకా హౌసెస్ని కంప్లీషన్ స్టేజ్లోకి తీసుకొని రాలేదు. ఆ ఇరవై తొమ్మిది మంది సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఆ ప్రాబ్లమ్స్ డిఫరెన్స్ కన్వర్జెన్స్ అన్ని అన్ని డిపార్ట్మెంట్స్తో కన్వర్జెన్స్తో వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమేమి కావాలో అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి దాని మీద రావడం జరిగింది. అదే ప్రభుత్వ పథకాలు అనేవి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రభుత్వ పథకాలని ఒకసారి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ను రివ్యూ చేస్తూ ఫీల్డ్ విజిట్లో అవి ఏ విధంగా జరుగుతున్నాయో చూడడానికి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ తుమ్మపూడి, కేఆర్ కొండూరు, చిలువూరు, పెనుమూలు గ్రామాలని విజిట్ చేసి ఎన్ఆర్ఈఎస్ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా పల్లె పండుగ సంబంధించిన పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా మన మన జనరల్ ఫండ్ నుంచి మండల పరిషత్ జనరల్ ఫండ్ వర్క్స్ శాంక్షన్ అయి ఉన్నాయి, అవి ఏ విధంగా జరుగుతున్నాయి. ఇవే కాకుండా పంచాయతీల్లో ఈ హౌస్ ట్యాక్స్ సంబంధించి అసెస్మెంట్స్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ పని ఏ విధంగా జరుగుతుంది, ఈ విధంగా గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క స్కీము ప్రజలకు అందుబాటులో ఉన్నాయా లేదా, అధికారులు ఆ విధంగా పనిచేస్తున్నారు లేదా, అదేవిధంగా ప్రజలు.
చాలని ఎవరైనా సరే గత ప్రభుత్వం చేసిన వాళ్ళని ముందుకు కొనసాగించడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక, ఉమ్మడి ప్రభుత్వం వచ్చినాక ఈ లబ్ధిదారులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ కొత్తగా ఇల్లు శాంక్షన్ చేయడం అనేది వాళ్ళ లైఫ్ టైంలో వాళ్ళు మళ్ళీ జరగదు. కాబట్టి ఆ లబ్ధిదారులందరికీ న్యాయం చేకూర్చాలని ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మన ప్రభుత్వం ముందస్తుగా మార్చి వరకు టైం ఇచ్చి మీకు ఏదైతే అవకాశం ఉంటుందో ఆ అవకాశం రూపాన మీకు మీటింగ్లు ఏర్పాటు చేసి మార్చి లోపల కంప్లీషన్ చేసుకున్నట్టయితే మీరు సొంత ఇంటి కల, ప్రతి పేదవాడికి ఒక కల ఉంటుందమ్మా. మంచి ఉద్యోగం ఉండాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, నా భార్య పిల్లలతో అందరూ సంతోషంగా ఉండాలి. ఆ కల నెరవేర్చడం కోసం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు, మన ఎమ్మెల్యే గారైన నారా లోకేష్ గారి కృషితో మనం అందరం కూడా ముందుకు వెళ్దాం. ఆటంకాలు ఉంటే అవన్నీ అధిగమించి మనం ఇల్లు కనుక పూర్తి చేసుకున్నట్టయితే మీరందరూ కూడా అక్కడ లేఅవుట్లో కూడా ఏదైనా సదుపాయాలు, రోడ్లు కానీ, లైట్లు కానీ, ఇంకేదైనా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏదైనా చేయాలన్నా కూడా నారా లోకేష్ గారి సహాయంతో మనం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
దుగ్గిరాల మండలంలో ఈ నెల ఏడున అన్ని ప్రభుత్వ పాఠశాలలో విద్యాశాఖ ఆదేశాల మేరకు తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించడం జరుగుతుందని మండల విద్యా వనరుల అధికారి కాజా లక్ష్మీనారాయణ తెలిపారు. గురువారం కార్యాలయంలో లక్ష్మీనారాయణ మీడియాకు జరగనున్న వివరాలు వెల్లడించారు.
యా యాక్చువల్ ఒకరోజు ప్రోగ్రామ్ ఏడో తారీఖు, అది కూడా మధ్యాహ్నం.
ఏడో తారీఖు ఏడో తారీఖు ఒక్కరోజు.
వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు అబ్బా, మీరు అందుకే అంత ఆరోగ్యంగా ఉన్నారు. గ్రామ ప్రజలకు మండల విద్యాశాఖ తరఫున నమస్కారాలు. వచ్చే శనివారం అనగా ఈ నెల ఏడవ తారీఖు విద్యాశాఖ అన్ని ప్రభుత్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించడానికి సమాయత్తం అవుతూ ఉన్నది. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో భాగంగా విద్యార్థుల ప్రగతి తల్లిదండ్రులకు తెలియపరచటం, పూర్వ విద్యార్థులందరినీ పాఠశాలకు ఆహ్వానించటం మరియు ప్రజానాయకులు అయినటువంటి అన్ని గౌరవ మినిస్టర్ గారి వద్ద నుంచి ఎమ్మెల్యే గారు మరియు మండల స్థాయి రాజకీయ నాయకులు అందరినీ ఆహ్వానించడం జరుగుతూ ఉంది. దీనిలో ఏ విధమైనటువంటి రాజకీయ ప్రాచుర్యం ఏమీ ఉండదు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడంలో భాగంగా మన పాఠశాలల పనితీరు, విద్యార్థుల ప్రగతి ఒక మంచి వాతావరణంలో ఆ పాఠశాలకు వచ్చేటువంటి పూర్వ విద్యార్థులు మరియు ప్రజా నాయకులు అందరికీ తెలియపరచడం జరుగుతుంది. మరియు ఆ రోజు మధ్యాహ్న భోజనం తల్లిదండ్రులతో కలిసి భోంచేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా విద్యార్థులే తల్లిదండ్రులని ఈ సమావేశానికి ఆహ్వానిస్తారు. మరియు పాఠశాల మొత్తం అలంకరణ గావించుకుని ప్రత్యేకంగా తయారు చేసిన హెచ్పిసి కార్డులు అనగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి తల్లి లేదా తండ్రికి వారి పిల్లల యొక్క ప్రగతిని ఆయా త పాఠ్యాంశాలని బోధించే ఉపాధ్యాయులు వివరించడం జరుగుతుంది. తండ్రులకు అంటే పురుషులకు ఈ ఆఫ్ వార్ నిర్వహించడం, పోటీలు ఆడవారికి స్త్రీలకు ప్రత్యేక.
దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకపుట్టమ్మ అమ్మవారి ఆలయం నందు గురువారం అర్ధమండల దీక్షలు నిర్వహించారు. తెల్లవారుజామున ఐదు గంటలకి ప్రారంభం కాగా గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొన్నారు. ఆలయ అర్చకులు లక్ష్మీపంత్ అర్ధ మండలి దీక్షలను కొనసాగించారు.
నీవే రక్ష. జై తల్లి, జై జై తల్లి, జై జై తల్లి, చక్కని తల్లి, కాపాడమ్మా, నీవే రక్ష, నీవే రక్ష. జై జై తల్లి, జై జై తల్లి, చక్కని తల్లి, కాపాడ కాపాడమ్మా, నీవే రక్ష, నీవే రక్ష.
కరుణించమ్మా, నీవే దిక్కు, నీవే దిక్కు. జై తల్లి, జై మాత, జై భవాని, జై భవాని, జై కాళీ, జై తల్లి, జై భవాని, జై మాత, జై తల్లి, చక్కని తల్లి,
జై జై తల్లి, జై జై మాత, జై జై భవాని, జై జై భవాని, జై జై కాళీ, జై జై తల్లి, జై జై భవాని, జై జై మాత, జై జై తల్లి, తల్లి,
జై తల్లి, జై జై శక్తి, జై జై తల్లి, చల్లని తల్లి, కాపాడల్లి, జై జై తల్లి, అమ్మ తల్లి, జై జై తల్లి, జై జై తల్లి, జై జై తల్లి, జై జై.
లక్ష్మీ మహాసరస్వతి శ్రీ రాజరాజేశ్వరి త్రిశక్తి స్వరూపిణైనటువంటి శ్రీ జగన్మాత కనకపుట్టలమ్మ తల్లి దేవస్థానమునందు గత మాసం కార్తీక పౌర్ణమి నాడు మండల దీక్షలు తీసుకోవడం అనేటటువంటి జరిగింది. ఈ రోజున అర్ధ మండల దీక్షలు మరి చాలా మందికి ఇవ్వడం అనేటటువంటి జరిగింది. తదుపరి ఈ నెల ఇరవై ఐదవ తారీఖు ఇరుముడుల కార్యక్రమం జరుగుతుంది. మరలా మరి పద్నాలుగో తారీఖున అఖండ జ్యోతులతో గ్రామోత్సవంగా మరి తల్లులందరూ భవానీలు అందరూ కూడా తిరిగి చివరికి ఆ జ్యోతులన్నీ కూడా అమ్మవారికి సమర్పించి అమ్మవారి యొక్క సన్నిధానానికి విచ్చేయడం అనేటటువంటి జరుగుతుంది. మరి ఇరవై ఐదవ తారీఖు మరి రేణుకా అమ్మవారి యొక్క సన్నిధానమునందును ఈ తల్లులందరూ కూడా మరి ఇరుముడులు తీసుకొని ఇరవై ఆరవ తారీఖు గురువారం రోజు తెల్లవారుజామున ఐదు గంటలకు అమ్మవారికి ఇరుముడులు సమర్పించడం జరుగుతుంది. అదే సమయమున మరి శాంతి హోమము, పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం కూడా అమ్మవారి యొక్క సన్నిధానమునందున అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలలో యావన్ మంది భక్తులందరూ కూడా పాల్గొని మరి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా కోరటమైనది. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ధాన్యం కొనుగోలుపై సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. మిల్లర్ల కారణంగా రైతులు ఇబ్బందులు పడకూడదని వెల్లడి. చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకి ఆదేశం. శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలు ఉధృతం చేయాలని దిశానిర్దేశం. మిర్చి ధర పతనంపై స్పందించిన ప్రభుత్వం. అధికారులు వ్యాపారులతో మంత్రి అచ్చెన్నాయుడు సమావేశం. రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని ప్రకటన. త్వరలో మిర్చి యార్డు తరలిస్తున్నట్లు వ్యాఖ్య. శుక్రవారం నుండి జిల్లాలో రెవెన్యూ సదస్సులు. భూ వివాదాలకి పరిష్కారం లభిస్తుందని కలెక్టర్ నాగలక్ష్మి వెల్లడి. రెవెన్యూ సదస్సుల్ని విజయవంతం చేయాలని పిలుపు.
గుంటూరులో ఊపందుకుంటున్న అభివృద్ధి కార్యక్రమాలు. బ్రాడీపేటలో సీసీ రోడ్లు, డ్రైన్లకి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మాధవి, సలాన్లు వాడని వ్యాపారులపై చర్యలు తప్పవని హెచ్చరిక. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.